Sir ఇది internal body parts of the human body.
Um.
Internal body parts of the human body. ఇంటర్నల్గా బాడీ అనేది మనం ఓపెన్ చేసినట్లయితే ఇలా ఉంటుంది. First circulatory system.
Um.
Circulatory సిస్టంలో దీంట్లో హార్ట్, తర్వాత వెయిన్స్, ఆర్టరీస్ అనేది ఉంటాయి.
ఉమ్.
నెక్స్ట్ మస్కులర్ సిస్టమ్, మజిల్స్ అన్నీ కూడా. ఈ muscles around six hundred muscles వరకు హ్యూమన్ బాడీలో ఉంటాయి. మస్కులర్ సిస్టమ్ ఇది. Next one respiratory system. Respiratory సిస్టంలో లంగ్స్, తర్వాత ఇది మనం గాలి కనుక ఇన్హేల్ చేసినట్లయితే ఇక్కడ ఉబ్బుతాయి అన్నమాట, గాలి వస్తుంటుంది, ఇన్హేల్ అండ్ ఎక్సేల్. తర్వాత డైజెషన్, మనం ఫుడ్ తీసుకున్నప్పుడు స్టమక్లోకి వెళ్తుంది, large intestine, small intestine. Next one heart. Heart కనుక మనం ఓపెన్ చేసినట్లయితే దాంట్లో ఫోర్ రూమ్స్. అండ్ ఇది స్కెలిటల్ సిస్టమ్, ఇది ఎక్స్క్రీటరీ సిస్టమ్, స్కల్, స్కల్ కింద brain. So total body organs అనమాట. ఈ విధంగా మన బాడీలో మొత్తం ఆర్గాన్స్. ఫైవ్ అంటే మల్టీ సబ్జెక్ట్ సార్ ఇది. ఇది ఫస్ట్ వన్ తెలుగు. తెలుగులో భాషా భాగాలు తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నెమలి ఉందనుకోండి, ఈ నెమలి అనేది నామవాచకమా, సర్వనామమా, విశేషణమా, క్రియ అనేది చెప్పాలి.
ఉమ్. ఎవరు వచ్చారు?
నెమలి ఉందనుకోండి, ఇది నామవాచకం కాబట్టి నామవాచకం కింద వస్తుంది.
పెద్ద పెద్ద సార్ వచ్చారా?
Next one English. ఇంగ్లీష్లో my family. ఫ్యామిలీలో దీంట్లో పిక్చర్స్ పెట్టినాం.
నా పేరు శ్రీధర్ రెడ్డి, యూపీఎస్ నాతల్లగూడెంలో వర్క్ చేస్తున్నానండి.
ఉమ్.
నేను తయారు చేసినటువంటి T L M అనేటువంటిది మల్టీ లెవెల్ క్లాస్కి, మల్టీ లెవెల్ టీచింగ్కి బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఇది magic number board one to hundred ఉంది. ఇది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కి ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్.
దీన్ని కొద్దిగా మనం వన్ టు థౌజండ్ వరకు కూడా వేయవచ్చు. ఇట్లా ఒక జీరో వన్ పెట్టేసేసి ఫైవ్ జీరో సిక్స్ జీరో అట్లాగే సిక్స్ వన్ ఇట్లా లాస్ట్కి థౌజండ్ వరకు చెప్పవచ్చు.
ఉమ్.
నెంబర్ టూ, ఇది సెకండ్ క్లాస్ పిల్లలకు మనం ఇచ్చినట్టయితే డయాగ్నల్గా కూడా ఉండాలి.
ఉమ్.
డయాగ్నల్గా కుడితే రెండు కూడా సేమ్ వస్తాయి.
ఉమ్.
ఇది టూ బై టూది.
ఉమ్.
ఇంకొంచెం పెద్దగా తీసుకోవాలంటే ఫోర్త్ అండ్ ఫిఫ్త్ పిల్లలు తీసుకుంటే ఇది కూడా సేమ్.
ఉమ్.
డయాగ్నల్గా ఉన్నట్టయితే రెండు కూడా సేమ్ వస్తాయి. సో అడిషన్ అనేటువంటి concept one two three four వేసుకొని అడిషన్ చేస్తాడు, రెండు సేమ్ వచ్చినాయా అనేటువంటి కాన్సెప్ట్ చేసుకుంటాడు.
ఓకే.
నెక్స్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకి బిఫోర్ నెంబర్ ఆఫ్టర్ నెంబర్ ఇలా పెట్టేసేసి before number thirty five after number thirty seven అనేటువంటి కాన్సెప్ట్ని కూడా దీంట్లో డెవలప్ చేయవచ్చు.
ఉమ్. ఉమ్.
పర్టికులర్గా ఫిఫ్త్ క్లాస్ సంబంధించి ఇది థర్టీ సిక్స్ ఉన్నది, మైనస్ టెన్ ఎంత, మైనస్ ట్వంటీ, అట్లాగే plus one plus two plus ten అనేటువంటి కాన్సెప్ట్ని ఇది కూడా సార్ డయాగ్నల్గా కూడినట్టయితే సేమ్ వస్తాయి.
ఉమ్.
డయాగ్నల్ కూడమే కాదు, సబ్స్ట్రాక్షన్ చేసినప్పుడు కూడా సేమ్ వస్తాయి. దీని మీదనే అసెండింగ్ Descending order కూడా చెప్పవచ్చు.
Ascending, descending. Um.
Small to big, big to small అనేటువంటి కాన్సెప్ట్ను డెవలప్ చేయొచ్చు.
Um.
అంతేకాదు దీనికి ఈవెన్ నెంబర్ ఆడ్ నెంబర్ అనే concept two four six eight అనేటువంటి కొద్దిగా ఇటు కలిపినట్టయితే one three seven five nine అనేటువంటి odd number.
Okay. Yes. Odd odd numbers.
So even number odd number అనే కాన్సెప్ట్ అంటే మొత్తం ఐదారు కాన్సెప్ట్ ఈ మ్యాజిక్ నెంబర్తో చెప్పవచ్చు.
Mathematics చెప్పవచ్చు.
సో మల్టిప్లికేషన్ డివిజన్ అనేటువంటి కాన్సెప్ట్స్ పిల్లలకు బాగా అర్థం చేయడంలో ఈ T L M బాగా ఉపయోగపడుతుంది సార్. ఇక్కడ పిల్లలకు మనం ఒక ఫోర్ ఇంటూ త్రీ అనేటువంటిది రాసినది ఎంత అనేటువంటి చెప్పినట్టయితే వాడు చూసుకుంటాడు. ఫోర్ ఇంటూ త్రీ అంటే త్రీ త్రీ తీసేసుకొని ఫోర్ దాంట్లో వేసేస్తాడు. వేసేసి టోటల్ ఎంత ఉందో కౌంట్ చేస్తాడు. కౌంట్ చేసేసి దీన్ని ఫోర్ త్రీ జా ట్వెల్వ్ అనేటువంటి చెప్తాడు. దీన్ని మళ్ళీ మనం ఎరైజ్ చేయవచ్చు, నెక్స్ట్ పిల్లవాడిని కూడా ఇవ్వచ్చు. అట్లాగే డివిజన్ అనే కాన్సెప్ట్ చాలా క్రిటికల్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ను ఇంట్రడ్యూస్ చేయడం కోసం ట్వెల్వ్ డివైడెడ్ బై త్రీ అని చెప్పు ఇచ్చామనుకోండి, వాడు ఏం చేస్తాడంటే ట్వెల్వ్ తీసుకొని ముగ్గురికి సమానంగా one two three one two three అట్లా ట్వెల్వ్ పంచుతాడు. ఒక్కొక్క దాంట్లో ఎంత ఉందని చెప్పవచ్చు. ఇది కూడా అంతే, twelve three twelve divided by three అంటే ఫోర్ రాస్తాడు. తర్వాత దీన్ని ఎరైజ్ చేయవచ్చు, మళ్ళీ నెక్స్ట్ పిల్లవాళ్ళు ఇట్లా ఆ కాన్సెప్ట్ డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది.
సార్ నా పేరు వైవిఎన్ రెడ్డి, ఎంపీపీఎస్ ప్రొద్దుటూరు.
ఉమ్.
నా subject Telugu sir, Telugu T L M.
ఉమ్.
మొదటగా పిల్లలకి వర్ణమాల వర్ణమాల ఇక్కడ ఉన్నటువంటి వీటి ద్వారా వర్ణమాల పరిచయం చేస్తాం.
ఉమ్. ఉమ్.
వర్ణమాల పరిచయం చేసిన తర్వాత వర్ణమాల నేర్పిన తర్వాత గుణింతాలు, గుణింతాలలో ఒక అక్షరాన్ని తీసుకొని మొత్తం తలకట్టు, దీర్ఘం, గుడి ఇట్లా కంప్లీట్గా అన్ని గుణింతాలు కా టోటల్ ఒక అక్షరానికి అన్ని గుణింతాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక అక్షరానికి ఇట్లా అన్ని అక్షరాలకి గుణింతాలు పూర్తిగా నేర్పుతాం సార్.
ఉమ్. తలకట్టు అన్ని అక్షరాలు అన్ని. ఓకే, అన్ని గుణి మొత్తం మీద అన్ని గుణింతాలు వచ్చేస్తాయి. ఓకే.
గుణింతాలు అయిపోయిన తర్వాత ఒత్తులు,
ఉమ్.
ఈ ఒత్తులకు ఫస్ట్ ఒత్తులు పరిచయం ఇక్కడ చేస్తాం సార్.
ఉమ్.
కా, గా, కాకు సంబంధించిన పదాలు, గా, గా ఒత్తుకు సంబంధించిన పదాలు, చ, ఇలా కా నుంచి చివరికి హా వరకు
ఉమ్. అదే అన్నీ.
ప్రతి అక్షరానికి ఒత్తు పరిచయం, తర్వాత ప దాని వెనకాల పదాల పరిచయం.
ఓకే, మొత్తం మీద అన్ని ద్విత్వాలు వస్తాయి.
ఈ విధంగా కంప్లీట్గా వస్తాయి సార్.
ఉమ్.
గుణింతాలు వచ్చిన తర్వాత గుణింతాలు ఒత్తులు కంప్లీట్ అయ్యాక మెల్లగా సరళ పదాలు చక్రం తిప్పుతూ పదం చెప్పు,
పదం చెప్పు.
ఇలా పదాలు చెప్తారు.
అరక, తబల, జనత, చరక అట్లా.
తబల, జనత, చరక, గగనం, కమల, ఇలా ఈ పదాలు వచ్చిన తర్వాత పిల్లలకి మళ్ళీ ఇక్కడ గుణింతాలు రివిజన్ చేస్తూ వాళ్ళకి రాయించడం, చదివించడం, రాయించడం, ఇలా రాత వరకు వస్తారు.
ఓకే. ఉమ్. ఓకే.
అక్షరాల నుంచి తెలుగు మొత్తం
తెలుగు మొత్తం మీద అక్షరాలు, గుణింతాలు, ద్విత్వాలు, ఒత్తులు అన్నీ.
ఒత్తులతో సహా కంప్లీట్గా లా చివరికి చిన్న చిన్న పదాలతో సహా వాక్యాలు, వాక్యాల నుంచి పూర్తి స్థాయిలో చదవడానికి సంసిద్ధులు అవుతారు. ఇది sir. Thank you sir.
Okay, thank you.